kadapa lo మన మీ ప్రెస్ మిత్రులే పని కావచ్చు, అందరూ కలిసి ఇది నిర్వహించడం చాలా ఆనందదాయకం, సంతోషము. ఎందుకంటే ఒక గొప్ప మహనీయుడు, తొలి స్వతంత్ర సమర యోధుడు, 178 సంవత్సరాల క్రితం ఆయన ఉరి తీయబడితే ఆయన తలను 30 సంవత్సరాలు వేలాడదీశారని చరిత్ర చెప్తుంది. అలాంటి మహనీయుడు. ఎందుకంటే బ్రిటిష్ వారు ఆయన కనీసం 30 సంవత్సరాలు తలను చూస్తే ఎవరైనా బ్రిటిష్ పాలకులకు తిరగబడితే ఇలాంటిదే జరుగుతుందని వాళ్ళు చెప్పేదానికోసం అలా చేయడం జరిగింది. కానీ ఆయన 100 సంవత్సరాల తర్వాత ఆయన ఆదర్శంగా తీసుకొని భారతదేశంలోని యువత అంతా ముందుకు వచ్చింది. బ్రిటిష్ పాలకులు కూడా ఈ దేశం నుంచి తరిమి కొట్టారు. నిజంగా ఆయన ఆదర్శమే అందుకు కారణం. అలాంటి గొప్ప మహనీయుడిని ఈరోజు వర్ధంతిలో పాల్గొనడం నిజంగా నాకు ఎన్నో పనులు ఉన్నా కూడా తప్పకుండా పాల్గొనాలి, ఆయనకు నివాళులు అర్పించాలని ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వక్తలంతా కూడా ఆయన విగ్రహాన్ని kadapa lo ఏర్పాటు చేయాలా, ఆయన వర్ధంతి సభను, జయంతి సభలను కూడా అధికారికంగా ప్రభుత్వం ప్రకటించాలని అందరూ కూడా కోరడం జరిగింది. అది కూడా kadapa lo కూడా, ఎందుకంటే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి నా వంతు తప్పకుండా నా వంతు సహకారం అందిస్తానని కూడా చెప్పడం జరిగింది. గతంలో మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు జడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు, అప్పుడు ఏమైనా నిజంగా తెలుసుంటే అప్పుడు సులభంగా ఆ కార్యక్రమం చేసేవాళ్ళం. తప్పకుండా మంచి కార్యక్రమాలు ఇట్లా పాత్రికేయ మిత్రులు మణి కావచ్చు, మీరందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీ అందరినీ కూడా నేను మనసారా అభినందిస్తున్నాను.
నా ప్రభుత్వ భూమిలో ఆకేపాటి ఎస్టేట్ ఉందని చెప్పి దీనిపైన జేసీ మీ వివరణ ఇవ్వాలని చెప్పి మీకు నోటీసులు ఇచ్చారంట.
నేను నోటీసులో నేను పోవాలా, ఏ ఉన్నా తీసుకోండి.
ఈరోజు విచారణకు రమ్మని మీకు నోటీసులు ఇచ్చారు.
నేనున్నానే,
ఈరోజు అన్నమయ్య జిల్లా జేసీ గారు
నేనేంటనే అమ్మా నేను ఇది ఇప్పుడు కాదు, సిద్ధవటంలో లోకేష్ గారు మాట్లాడినారు. నేను ఆపితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన రోజు నేను చెప్పాలంటే అని చెప్పి, అదేం బెంగళూరు ఆస్తులు కాదు, హైదరాబాద్ ఆస్తులు కాదు, కొండ కొండ గుట్ట ఏమైనా తీసుకొని నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు ఏదో మనం వాళ్ళ భయపెట్టాలని, మనం ఏదో ఇది చేయాలని నేను అన్నీ కూడా ఇవ్వదు కాదు. నేను బ్రతుకున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో, జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తాను.
సార్, విచారణకు హాజరవుతున్నారా ఈరోజు?
మీ ఎస్టేట్లో ఆక్రమణలు జరిగాయా లేదా?
మీ విచారణకు హాజరవుతున్నారా?
మాది మా గ్రామంలో మాది పెద్ద కుటుంబం, ఈ పొద్దు కాదు చెప్పేది అనేది. దాదాపు మాది ఆ గ్రామాల కంటే పెద్ద కుటుంబం. దాదాపు మా ఎకరా, మా పాత ఇల్లు ఒక ఎకరాలో ఉంటుంది, పాత ఇల్లు ఉంటుంది. అలాంటిది 100 సంవత్సరాలు అయిందని కొత్త ఇల్లు మధ్యలో వచ్చి కట్టిన 20-25 సంవత్సరాల క్రితం గుళ్ళు కట్టినాం. అందుకే నేను పాదయాత్ర చేస్తా. ఏంది అది ఉంటే తీసుకోవాలి, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, ఏది ఇచ్చేదానికే సిద్ధం.
కలెక్టర్ గారి దగ్గర నుంచి మీకు
ఎవరైనా నా సొంతది అడిగితే నేను ఇస్తా.
ఎవరో నీకు ఆ నుంచి వచ్చిందంటే మా గ్రామంలో ఉన్న నాకు భూమి ఉంటే నేను 10 ఎకరాలు టీడీపీ కళ్యాణ మండపం కట్టించిన, గుళ్ళని కట్టించిన, శ్మశానాలు ఇచ్చిన, ఒక హాస్పిటల్కి ఒక బిల్డింగ్ కట్టించిన, మళ్ళా పెద్దాము. అది ఏం పెద్ద ఈ భూములు కాదు, ఎవరు అడిగినా ఇస్తా,
మీ ఎస్టేట్లో ఆక్రమణలు జరిగాయి అని టీడీపీ నాయకుడు చెందిన ఒక నాయకుడు కంప్లైంట్ చేశాడు.
తీసుకో.
దాని మీద మీరు విచారణకు హాజరవుతున్నారా లేదా?
ఇప్పుడు నేను విచారణకి ఏం బాగున్నా ఉంటే తీసుకోమని చెప్తాను. నేను ఏ విచారణ బాను, దేనికైనా సిద్ధం, తీసుకోండి అంతే.
ఏ ఎంక్వైరీకైనా సిద్ధం.
నేను విచారణ పోయి ఆయన్ని ఇది చేసేది ఏం పని.
20 దళితుల పేరు మీద భూములు రాయించుకున్నారనేది ఆరోపణ.
ఆ దళితులు మా ఊరిలో ఉన్న చెప్తే పర్వాలా, ఎవరో నీకు ఎవరో చెప్తే విజయవాడలో చెప్తే అట్లా మా ఊరిలో ఉన్న అయితే నేనే ఇస్తానని చెప్తానా? అది మాకు ఇల్లు అనేది నాకు దేవాలయం. నేను కష్టపడి పనిచేసాను, నేనేం సుఖపురుషుడు కాదు. ఆ ఇల్లు అనేది ఏంటంటే ఆడనే పాదయాత్ర మొదలుతుంది, ఆడనే పెళ్ళిళ్ళు చేస్తా, నిరంతరం అన్నదానం ఉంటుంది, అన్ని మెడికల్ క్యాంపులు ఉంటాయి, అన్నీ జరుగుతుంది. నేను సాఫ్ట్వేర్ కొనుక్కుంటా వచ్చి, నేను సాఫ్ట్వేర్ నేను సాఫ్ట్వేర్నే. ఎందుకంటే నేను దాదాపు అర్ధ సంవత్సరం అర్ధ రోజులు మాలే గోవింద మాలని వేసుకుంటా, సాఫ్ట్వేర్ నేను కొనుక్కుంటాను. నేను ఇంట్లో తెల్లారుజామున 6కు అందరికీ వడ్డించి నేను మళ్ళీ తింటా. ఏదో మాట్లాడతారు.
కలెక్టర్ నుంచి మీకు, మీ మిస్సెస్, మీ తమ్ముడికి నోటీసులు వచ్చాయి.
నా చేతికి ఏం రాదండి, నాకేం అర్థం. ఏమన్నా వచ్చినా వాళ్ళు తీసుకోమని చెప్పిన నోటీస్ ఎందుకు నాకు వాళ్ళు, నేను వద్దంటే కదా ఏమున్నా అన్ని తీసుకోమనే చెప్పాను. ఇప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు ఎప్పటి నుంచి బయట జరిగేది లోకేష్ మాట్లాడినప్పుడు అబద్ధసారి kadapa lo పెట్టినా నా గురించి నాకు చెప్పుకోవాలన్నా బాధలేదు. నేను రాజంపేటలో ఒక ఎస్సీది పాపం ఇల్లు పడగొట్టాను మొన్న, ఏ పార్టీ కాదు, ఇల్లు కూల్చేసాను. దాన్ని పోయినాం, అది పోతే అది మరుసటి అది ఏదన్నా నేను ఒకటి మాట్లాడినప్పుడు ఇది చెప్తా ఉంటాను. ఇంకా తీసుకుని ఏదన్నా
చెప్తారా మళ్ళా ఏం?
వస్తానంటే.